Good morning friends. ఈరోజు మనం వీడియో ఏంటంటే, నేను ఇరవై ఏడు సంవత్సరాలు పనిచేసిన నా షాపుని ఎందుకు తీసేయాలనుకుంటున్నాను, ఎవరు ఇంకెలా బతుకుతావు అనేది అందరి ప్రశ్న. అందరు అడిగారు నన్ను నన్ను వేసి అందరు సమాజం వేసే ప్రశ్న కానీ, నా సబ్స్క్రైబర్లు వేసే ప్రశ్న కానీ, అందరు మీకు తెలుసుకోవాలని ఉంది కదా. అసలు నా లైఫ్ జర్నీ ఎలా జరిగింది, నా సొంతంగా షాప్ పెట్టిన తర్వాత నా జీవితం ఎలా జరిగింది అనేది మొత్తం ఒక రోజులో చెప్పను కుదరదు. ఇరవై ఏడు సంవత్సరాలు షాపు రన్నింగ్ అయింది కాబట్టి ఇరవై ఏడు భాగాలుగా ఈ వీడియో చెప్తాను. మీకు ఏదైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. సా గౌరవంగా జీవించాలంటే మనిషి ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని బాధలు పడాలి అనే దాని గురించి ఈ వీడియో. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం డిసెంబర్ నెలలో అప్పటికి మా బాబాయ్ దగ్గర పది సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నా. మోటార్ సైకిల్లో వర్క్ చేశాము, డీజిల్ ఇంజిన్లో వర్క్ చేసాము. అసలు మెయిన్ వృత్తి మాది diesel engine work. Diesel engine అంటే రైతులకు సంబంధించిన పంపు సెట్ ఇంజిన్లు అనమాట. అవి ఆ వర్క్ కొన్ని రోజులకి ఏమైందంటే బావిలో నీళ్ళు తగ్గిపోవటం, బోర్లు వేయటం మొదలుపెట్టి ఆ వర్క్ తగ్గిపోతూ ఉంది. ఎలా చేయాలి, ఎలా బతకాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు మా తాతయ్య గారు అదే వర్క్ చేస్తూ దాదాపు నాలుగున్నర ఎకరం పొలం కొని ఆ పొలంలోనే బావి బావి తవ్వించి అక్కడ ఇల్లు కట్టి టౌన్లో ఇల్లు బాడికి ఇచ్చి బరిగొడ్లు వ్యవసాయము అవి చేస్తూ ఈ పని పై ఆదాయం కింద ఉపయోగించుకున్నాడు. అంటే ఎవరైనా సరే ఇంటికి తీసుకొస్తే ఇంజన్లు చేసేవాడు. చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళు ఎద్దల బండ్లు కట్టుకుని తీసుకొచ్చేవాళ్ళు అనమాట ఆ రోజుల్లో. ఫీల్డ్ మార్షల్ లిస్టర్ ఇంజన్లు, పెట్రోల్ ఇంజన్లు అవి. అలా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నారు మా బాబాయిలు, మా నాన్న వాళ్ళ విద్యలు. మా నాన్న కాలం బాగాలేక మా నాన్న ఈ విద్యలు ఎల్లకాలం ఉండవని ఈ ఆయిల్ ఇంజన్ల పని మా నాన్న లారీ డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాడు. సినిమాలో ఆపరేటర్కి వెళ్ళేవాడు, ఈ కార్ డ్రైవర్కి వెళ్ళాడు. ఏది జరిగితే అది మా నాన్న చేసేవాడంట, మంచి పనివాడంట. కానీ నాకు ఊహ తెలిసే లోపల మా నాన్నగారు చనిపోయారు నా బాల్యంలోనే. ఇక మా బాబాయ్ వాళ్ళకి అందరికీ, మా పెద్ద బాబాయికి చిన్న బాబాయికి అందరికీ ఇదే వృత్తి. వాళ్ళు పెద్దగా చదువుకోవాలి. మా పెద్ద బాబాయ్ అయితే అసలు చదవలేదు, మా చిన్న బాబాయ్ అయితే ఐదు తరగతి వరకు చదివాడు. చిన్నప్పుడు నేను కూడా వీళ్ళలాగా అవుతా అని చెప్పి మా నాన్న చనిపోకుండా మా అమ్మ తీసుకుపోయి నన్ను చదివించాలని ప్రయత్నం చేసింది. ఆమె కల నెరవేరలా. నేను కూడా వీళ్ళలాగానే నాకు చదువు రాలేదు. ఆ స్కూల్ ఈ స్కూల్ తిరిగి సెవెంత్ క్లాస్కి నేను మానుకోవడం జరిగింది. ఇంకా తర్వాత ఇక్కడికి రావటం, ఇక్కడ నేను అదే పని నేర్చుకోవటం. ఇంకా మా బాబాయ్తో, పెద్ద బాబాయ్తో కొంతకాలం వెళ్ళాను. ఆయన కొంచెం డ్రింకరు, ఆయనతో నాకు కుదరదులే అని చెప్పి నాకు ముందు మద్యం సేవించేవాలంటే నా చిన్నతనం నుంచి కూడా నచ్చదు. గౌరవంగా జీవించాలి, పది మందిలో మాట అనిపించుకోకుండా అనే స్వభావం నాది. ఈ గౌరవంగా జీవించాలనే కాడే అసలు గొడవ మొదలవుతుందండి. మనం గౌరవంగా జీవించాలంటే సమాజంలో పైకి రాం. ఇది నా అనుభవంతో నేను నేర్చుకున్నది. గౌరవం అనే నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో నేను అగౌరవపరచానిగా చూసింది సమాధానం సమాజం. ఈ గౌరవం, పేరు, ప్రఖ్యాత, మనం ఈ హోదాలు ఇవన్నీ కోరుకున్నప్పుడు అన్నీ ఈ గౌరవాన్ని ఇవన్నీ రావాలంటే ఇవన్నీ ముందు ఈ గౌరవాన్ని అనే దాని పదాన్ని విడిచివేయాలి. సిగ్గు బిడియం విడిచేసి ఏది దొరికితే అది చేయాలి, ఎవరు ఏదన్నా పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి. అప్పుడే మనం ఎదగగలం. ఉదాహరణ నా జీవితం. నేను ఎదగలేకపోవడం గల కారణం ఏంటంటే, ఆత్మగౌరవం, గౌరవాన్ని కాపాడుకోవాలి, గౌరవంగా జీవించాలి, గౌరవంగా బతకాలని. ఇంక ఈ సోదంతా ఎందుకు కానీ కట్ చేస్తే ఇంకా మా బాబాయ్ దగ్గర నేను ఇదే డిసెంబర్ నెలలో మానుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్ పద్దెనిమిది తేదీ. ఆ రోజు కూడా నాకు ఎలా బతకాలో తెలియదు. పనులన్నీ తెలుసు, కానీ నేను చేసే పనులు అన్నిట్లో పద్మవ్యూహంలోకి ప్రవేశం పూర్తిగా తెలిసిన పనులేమో అవి తక్కువగా ఉండేవన్నమాట. నేను మా బాబాయ్ దగ్గర పని చేస్తూ ఉంటే ఆటోలు ఆటోలు అప్పుడు మా ఊర్లో మొత్తానికి ఆల్రౌండర్ మేమే. ఆటో వర్క్ చేసాము, జనరేటర్ ఇంజన్లు చేసాము, సజ్జకంకుల మిషన్ ఇంజన్లు చేసాము, ఆయిల్ ఇంజన్లు చేసాము, ఆల్ట్రేషన్ పనులు చేసాము, బైకులకి ఎత్తి డీజిల్ బుల్లెట్లు లంబార్డ్ ఇంజన్లు ఎత్తి వాటికి పెట్రోల్ ఇంజిన్ తీసుకొచ్చి ఆల్ట్రేషన్ చేసాము. మా బాబాయ్ ఆల్ట్రేషన్లు ఎక్కువ చేస్తాడు. సినిమా హాల్ జనరేటర్లు కానించి మొదలుకొని టెంట్ హౌస్లో జనరేటర్లు ఇవన్నీ చేసేవాళ్ళం. చుట్టుపక్కల పొలాల్లో ఉండే జనరేటర్ ఇంజన్లు కానీ, అంటే ఎప్పుడైతే ఇంజన్ పంపు సెట్ ఇంజన్కి నీళ్ళు బావిలో నీళ్లు లేక ఇంజన్ల పని ఆగిపోయిందో అదే ఇంజన్లు మళ్ళీ జనరేటర్లకి వాటికి వస్తే చేసామన్నమాట టెంట్ హౌస్లో. ఇలా ఏది దొరికితే ఆ పని చేసుకుంటూ వస్తాం. మోటార్ ఫీల్డే మాకు. ఈ మోటార్ ఫీల్డ్ అంటే చాలా పిచ్చి ఇష్టం మాకు, ఎందుకంటే మా పెద్దల కాలం నుంచి వచ్చింది కాబట్టి. మా జేజనాయన ఇదే పని చేశాడు, మా పెద్ద జేజ మా జేజనాయన అన్న అన్న కూడా ఇదే పని చేశాడు. మిగతా మా జేజనాయన వాళ్ళు వ్యవసాయం అది మన కుల వృత్తులు చేసుకుంటూ వచ్చారు. వీళ్ళిద్దరు మటుకు ఇదే ఫీల్డ్, వారి సంతానం కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నాం మేమందరం. ఆ రోజుల్లో బాగా వెలిగింది. ఈ తర్వాత కాలంలో ఈ పనులు తగ్గిపోవడానికి గల కారణం ఏంటంటే, తర్వాత కరెంటు మోటార్లు అవి చేసాం కొంతకాలం. ఈ పల్లెల్లో రైతుల పిల్లకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఊరికి ఆ ఊరు కాస్త పని నేర్చుకోవటం, పూర్తి స్థాయిలో కాకపోయినా కాస్త నేర్చుకోవటం, ఎక్కడెక్కడ పని ఆఫ్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఏ ఊరు అండి ఆ ఊరు కాదనుకోరు, సామాజిక వర్గం బలంగా ఉన్న వాళ్ళే ఎక్కువ ఈ వ్యవసాయ పనులు అవి ఉంటాయి కదా. ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క వాళ్ళు తయారై మనోడు కదా మనోడు కదా అని వాళ్ళే పని తీసేసుకోవడం మొదలుపెట్టారు. ఇంకా మనం కొత్త పని ఎప్పటికప్పుడు టెక్నికల్గా ఎవరు చేయని పని ఎలా చేయాలనేది దాంట్లో తాపత్రయంతో మా బాబాయ్ ప్రయత్నం చేస్తూ పోరాటం చేస్తూ వచ్చాడు. ఆయన సాధించింది ఏం లేదు, ఆయన దగ్గర పని నేర్చుకుని మేము సాధించింది లేదు. ఆయన దగ్గర పని నేర్చుకునే వాళ్ళు కొంతమంది బాగానే ఉన్నారు, కానీ మేము మేము మటుకు ఇది కాలేదు. ఎందుకంటే సమాజంలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి పాఠాలు, ఒకటి కాదు. ఇక్కడ సమాజంలో బతకాలంటే చాలా ఉన్నాయి అన్నమాట. గౌరవంగా జీవించాలి, మనం ఎవరు జోలికి పోకుండా జీవించాలన్నా మనల్ని గౌరవంగా జీవించనివారు. ఇలా నేను డిసెంబర్ పద్దెనిమిది తేదీ బాగా ఫుల్గా పనిచేస్తాను. ఆ రోజు పనిచేసి అప్పటికి నేను సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చాను అదే సంవత్సరం. ఎందుకంటే మా పెద్ద బాబాయ్తో గొడవ బయటకు వచ్చాను. ఆ సొంత ఇంట్లో నుంచి బయటకు రావడం నాకు అదృష్టం పట్టింది, దరిద్రం పట్టింది ఇప్పుడు కూడా తెలియదు. ఆ దెబ్బకి ఆ తర్వాత పొలం అమ్మటం, మా చేసిన మా అందరి మీద కోపంతో ఇల్లు వేరే వాళ్ళకి అమ్మటం, మాకు ఇల్లు కూడా లేకుండా చేశాను అనమాట. ఊర్లో ఇల్లు ఊర్లో ఇల్లు ఆల్రెడీ అమ్మేసాం అప్పటికే. ఇంకా పొలం మాత్రమే మిగిలింది. అప్పుడు పొలాలకు పెద్ద వాల్యూ లేదు. ఆ పొలంలో ఒడ్లు పండించుకుంటా పని చేసుకోవచ్చు లేని లెక్కలో నేను ధైర్యంతో మా బాబాయ్ దగ్గర నుంచి మానుకున్నాను. అసలు మా బాబాయ్ దగ్గర నుంచి ఎందుకు మానుకున్నానంటే, మా బాబాయ్ మా నాన్న చిన్న తమ్ముడు, నాకు పని నేర్పిన గురువు. ఆయన మనిద్దరమే జీవితకాలం కలిసి పని చేసుకోవచ్చులే అని ఒద్దిగ్గా పని చేసుకునేవాళ్ళు. మా చిన్న బాబాయ్కి నాకు వయసులో కూడా పెద్ద తేడా లేదు, నాలుగు సంవత్సరాల తేడా, ఆఖరోడు అనమాట. ఆ రోజుల్లో ఆరుగురికి ఐదు ఆరుగురిని సంతానం కనేవాళ్ళు కదా, పది మందిని కూడా కనేవాళ్ళు ఆ రోజుల్లో. అలా ఇతను ఆఖరోడు కాబట్టి మా నాన్నకి ఆయనకి పదహారు సంవత్సరాల తేడా. మా నాన్నకి పద్దెనిమిది సంవత్సరాల వయసుకు పెళ్ళయిందంట అప్పట్లో, పద్దెనిమిదికో పదిహేడుకి అయిందంట.
అందువల్ల మా చిన్న బాబాయికి నాకు పెద్ద తేడా లేదు వయసు. మా పెద్ద బాబాయికి నాకు పది సంవత్సరాల తేడా ఉంది. మా పెద్దత్తకి నాకు దాదాపు పది పదమూడు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు తేడా ఉంది. మా చిన్నత్తకి నాకు కూడా ఇంచుమించుగా ఎనిమిది సంవత్సరాలు అంత తేడా. ఇలా నేను చిన్నవాడిని, చిన్నప్పటి నుంచి మా చిన్న బాబాయ్ అంటే ఇష్టం. కలిసి ఆడుకున్నాం కాబట్టి ఆయన దగ్గర పనిచేయడానికి ఇష్టపడ్డా. ఎందుకంటే బాబాయ్ దగ్గర పనిచేస్తే మనకి గౌరవంగా ఉంటుంది, మన పని మనం చేసుకోవచ్చు అని ఎంతో కష్టపడి పది సంవత్సరాలు పనిచేశాను. ఆయన ఏ పని చెబితే చేశాను. జనరేటర్లు చెన్నై పోయి జనరేటర్లు తీసుకొచ్చాను, విజయవాడ పోయి సామాన్లు తీసుకొచ్చాను, గుంటూరు పోయి బోర్లు చేర్చుకొచ్చాను. నేను చేయని పని లేదు మోటార్ ఫీల్డ్లో. అంత కష్టపడి పనిచేశాను నిజాయితీగా. కాకపోతే ఏమైందంటే ఆయన విలాసాలు ఎక్కువ, ఖర్చు ఎక్కువ పెడుతుంటాడు. నాకు ఎంత కష్టపడినా కానీ ఫలితం అనేది సక్రమంగా వచ్చేది కాదు. అంత కష్టపడి పని నేర్చుకోవాలని చెప్పి కష్టపడి కష్టపడి పది సంవత్సరాలు కష్టపడ్డా. ఆయన దగ్గర పనిచేసేటప్పుడు నాకు మ్యారేజ్ కూడా అయింది, ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అప్పుడంటే ఇంకా పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంది, ఉమ్మడి కుటుంబంలో ఉన్నాం కాబట్టి ఇంటి బాడిగలు అవి లేవు, పొలంలోని కూరగాయలు అవి పండుతాయి, వడ్లు అవి పండుతాయి. కాకపోతే పై ఖర్చులు సంపాదించుకునేవాళ్ళు. ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత కుటుంబంలో గొడవలు వచ్చి నేను బయటకు రావాల్సి వచ్చింది. ఇంకా అక్కడి నుంచి సినిమా మొదలైంది, రెంట్లు మొదలైంది. ఇంకా మా బాబాయ్ దగ్గర నేను కష్టపడి పని చేస్తుంటే ఈ డిసెంబర్ నెలలో నేను ఎంతో కష్టపడి పనిచేసి ఇంటి రెంట్ కట్టాలి. మా మేనత్త ఇంట్లో చేరే ఫస్ట్లో చేరటం మూడు వందల యాభై ఇంటి రెంటు, ఇంటి రెంట్ కట్టాలని చెప్పి నేను ఆ రోజు ఎంతో కష్టపడి పని చేసుకున్నా. అంటే ఆయన పైన ఆయన చేసి నేను ఎక్స్ట్రా పని చేసుకున్నాను అనమాట. ఆయన ఆ రోజు ఏం చేశాడంటే మా చింతాత కొడుకు ఒక అతను కొత్తగా మా షాప్లో చేరాడు. బాబాయ్ మన ఇద్దరి మధ్యలో వేరే వాళ్ళు చేరితే మనకి ఇబ్బంది అయితే అని చెప్పాను. ఆయన చేరిన కాంచి ఇంకా చిన్నగా మా బాబాయ్కి డ్రింక్ అలవాటు చేయడం మొదలుపెట్టి, ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి సరదాగా ఉన్న అలవాటు రెగ్యులర్గా చేశాడు ఆయన. అంటే మా చింతాత కొడుకు వీళ్ళిద్దరు కలిసి ఇంకా సాయంత్రానికి రావటం, నేను చేసిన కష్టం డబ్బులు తీసుకోవటం, ఇదే జరిగింది. ఒక వారం పది రోజులు జరిగింది, ఎక్కువ రోజులు కూడా కాదు, వారం పది రోజులు జరిగింది. నాకు చాలా బాధ అనిపించింది. మా బాబాయ్ కోసం నేను కష్టపడతాను, ఎవరెవరు వచ్చి ఖర్చు పెడుతుంటే నేను ఇంటి బాడిగలు పిల్లలకి కావాల్సినవన్నీ ఆపేసుకొని నేను ఎందుకు ఇంత ఎలాకాలం ఎందుకు బానిస బతుకు చేయాలి? ఇప్పుడు పది సంవత్సరాలు చేస్తే నేను కష్టపడినా కానీ ఫలితం రావట్లేదు ఇక్కడ. ఇంకా అట్లనే పని చేయకుండా ఉంటున్నా అంటే పని రాత్రిపూట ఒక్కోసారి పదకొండు పన్నెండు అయితే పని పూర్తి అయ్యేకి ఆ భోజనానికి కూడా రాకుండా పని చేసేవాడిని. చేతులు కొంగర్లు పట్టకపోతుంటే ఇట్లా లాక్కుంటా చేసేవాడిని అనమాట. అప్పుడు ఆ టెన్షన్ వల్ల రత్నాకిల్లు ఎక్కువ నెగిలేవాడిని అని ఇంకా నేను ఉన్నా అన్నమాట. ఆ రోజు అది మనసులో నాకు పడింది. పడిన తర్వాత ఆ రోజు కూడా ఫుల్గా పనిచేశాను. డిసెంబర్ పద్దెనిమిది రాత్రి పదకొండు పదకొండు అయింది పని పూర్తి అయ్యేకి. ఇంకా వచ్చేసి ఆయన నా దగ్గర డబ్బులు ఎంత వచ్చినాయని చెప్పి మొత్తం తీసుకున్నాడు. మొత్తం తీసుకున్నా నేను బాధపడేవాను కాదు. నాకు ఎప్పుడు కూడా కూలీ అనే పదం నాకు నచ్చదు. ఇది మన షాపు మన ఇదని నేను చేసుకుంటా ఉంటే ఆయన ఏం చేసింటే వంద రూపాయలు డబ్బులు ఇచ్చి, ఇది ఈరోజు నువ్వు పని చేసినందుకు కూలీ అన్నాడు. ఆ మొట్టమొదటిసారిగా ఆ మాటనే నాకు అప్పటికే వాళ్ళిద్దరూ ఒక వరలో రెండు కత్తులు ఇవ్వడం అన్నట్టుగా నా స్థానాన్ని ఇంకొక అతను భర్తీ చేశాడు. నాకు చాలా బాధగా ఉంది. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమగా పనిచేస్తే నాకు వాల్యూ లేకుండా పోయింది ఇక్కడ అని చెప్పి నాకు కోపం వచ్చి నా పక్కన ఇంకొక అతను షాప్ అతను రెచ్చగొట్టాడు, వాళ్ళిద్దరు కలిసి ఇటు ఖర్చు పెడుతున్నారు అటు ఖర్చు పెడుతున్నారు. కష్టపడి పనిచేసేవాడికి అట్ట కూడా కోపమే కదా. నేను ఈ డబ్బులు రావాలి, ఇంటి బాడిగ తీసుకోవాలనుకున్నాను, నేను ఇంటి బాడిగ కట్టుకోవాలనుకున్నాను. నేను నా నా కష్టాన్ని అతను చేసిచ్చే పని కాకుండా నేను సపరేట్ చేసుకున్న పని అనమాట. కొన్ని పనులు నేను సపరేట్ చేసుకుంటా. అది కూడా లాక్కొని కూలి లెక్కన వంద రూపాయలు ఇచ్చాడు. అప్పుడు జనరల్గా వంద రూపాయలు డైలీ లే లేబరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ ప్రాంతంలో.
ఇంకా నాకు విపరీతమైన కోపం వచ్చింది. నేను కూలీ, ఇన్ని రోజులు నేను పనిచేస్తే కూలీల కింద లెక్క కట్టావని చెప్పి ఇక నాకు పిచ్చి కోపం వచ్చింది. ఇంక ఎలా బతకాలో తెలియదు. ఈ చేతిలో రేంజీలు ఎత్తేసా కింద. ఎత్తేసి ఇక నీ దగ్గర మానుకుంటున్నా, నేను ఇంక చేయను, నన్ను కూలోడిగా చూసావు, ఇన్ని రోజులు మన ఇద్దరం కలిసి చేసుకుంటాం మన షాప్ అనుకున్నా నేను. అందుకు నేను ఎప్పుడు నేను దగ్గర లెక్కలు అడగలే. లెక్కలు అడిగినట్టు నేను ఈ పాటికి ఎప్పుడో బాగుండేవాడిని, ఎప్పుడో సపరేట్గా పెట్టుకుంటే ఇంకా బాగుండేవాడిని. ఇదే పని ఇంకొకరి దగ్గర చేసినట్టు ఈ పాటికి ఇంకా బాగుపడేవాడిని. నేను కోపంతో నేను మానుకున్నా. మానుకుంటే ఆ పక్కన వచ్చిన మా చింతాత కొడుకు వాడు పోతే పోయాడు నేను ఉండాలని చెప్పి ఇంకా ఆయనకి బాగా ఎక్కేశాడు. ఇంకా నేను బయటకైతే వచ్చా కానీ ఇంక ఎలా బతకాలో నాకు తెలియదు. ఆయన మంచి పనివాడు, నాకు తెలిసిన విద్యలు ఆయన దగ్గర నేర్చుకున్న కొద్ది కొద్దిగా. ఇక నేను పద్మవ్యూహంలో అభిమానులాగైంది నా పరిస్థితి. ఇంకా ఆ రోజు బయటకు వచ్చాను. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, మా ఆవిడకి ఆమెకి పెద్దగా అంతగా తెలియలేదు, అంటే చిన్న వయసు కదా మ్యారేజ్ చేసుకుంది. నేను నా కష్టాలు బాధలు వాళ్ళకి ఎందుకు చెప్పాలని చెప్పి నేను అదే టైంలో మా అమ్మమ్మ గారికి ఆరోగ్యం బాగాలేకపోతే వీళ్ళకు ఛార్జీలకు డబ్బులు ఇచ్చి మీరు ముందు కొన్ని రోజులు మా అమ్మ దగ్గరికి పోయి మా అమ్మ దగ్గర నుంచి అక్కడికి పోయి మీ అమ్మోళ్ళ ఇంటికి పోండి, అత్త మా అత్తగారింటికి కొన్ని రోజులు అక్కడ ఉండే తర్వాత ఎట్లయితే అట్లా నేను సెట్ అయితే తీసుకొచ్చుకుంటా అని చెప్పి వీళ్ళనైతే పంపించడం జరిగింది ఊరికి. ఇప్పుడు నేను ఎలా బతకాలి, అసలు నా పరిస్థితి ఏంది, నాతో ఇంకెవరు మాట్లాడేవాళ్ళు లేరు. ఎందుకంటే మా బాబాయిని వ్యతిరేకించి నాకెవరు పని ఇవ్వరు, నాకు ఎవరు సపోర్ట్ కూడా చేయరు మా వాళ్ళలో కూడా. అప్పటికే మా అమ్మతో నాకు గొడవలు ఉండేవి, ఇంకా మా తాతయ్యకి నాకు గొడవలు ఉండేవి అదే టైంలో. నా అందరితో గొడవలు పెట్టారు మా మేనత్తళ్ళు, మా కుటుంబ గొడవలు ఉంటాయి కదా, ఎన్ని పెట్టేశారు. ఇక నేను పద్మవ్యూహంలో అభిమానులాగా ఒక్కడే మిగిలా. ఇంకా నేను ఎలా బతకాలి, ముందు బతకాలంటే ముందు మనకు డబ్బులు కావాలి. డబ్బులు ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు. అప్పటికే నాకు పదివేలు పన్నెండు వేలు అప్పు ఉంది. ఇంకా నాకు కొత్త అప్పు ఎవరు ఇస్తారు? అదే కష్టమైంది ఆ రోజులు ఐదు రూపాయలు వడ్డీ లెక్క నెలకు ఆరు వందలు ఏడు వందలు వడ్డీ కడుతున్నా. ఇంకా నాకు అప్పు ఎవరు ఇవ్వాలి, ఎలా బతకాలి అనేది నా ముందున్న క్వశ్చన్. ఇప్పుడు నేను షాప్లో నుంచి బయటకు వచ్చా. ఒక పక్క ఇంకా నేను రాను నీ షాప్కి అని చెప్పా. ఒక పక్క ఆకలి అవుతుంది, ఒక పక్క పౌరుషం, దేన్ని చంపుకోవాలి? ఒక్కసారి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళానంటే నా జీవితంలో విలువ ఉండదు, కుక్క కన్నా హీనమైంది, నా గౌరవాన్ని తాకట్టు పెట్టలేననే ఇదితో మొండితనంగా ఒక వారం రోజులు పస్తు అంటే పూర్తిగా పస్తు లేదు. నా కిల్లి కొట్టుల్లో అక్కడక్కడ ఖాతాలు ఉన్నాయన్నమాట మాకు శ్రీనివాస సెంటర్లో దాదాపు మూడు నాలుగు కొట్లు కిల్లీలు రెగ్యులర్ కిల్లీలు వేసుకుంటా కాబట్టి అప్పుడు ఈ పాన్ షాప్లో వాళ్ళే కూల్ డ్రింక్స్, ఇకపోతే అరటి పండ్లు ఎన్ని అమ్మేవాళ్ళు, బిస్కెట్లు ఎన్ని ఉంటాయి. ఒక టీ కొట్లు రెండు మూడు టీ కొట్ల ఖాతాలు ఉండేవి. ఇంకా అక్కడెక్కడ టీ తాగుతూ అరటి పండ్లు తింటూ ఇట్లా కిల్లీలు వేసుకుంటూ ఇట్లా ఒక వారం రోజులు గడిపాను. ఆ తర్వాత వాళ్ళకి ఎలా అప్పు తీర్చాలో కూడా నాకు తెలియదు. మా తాతయ్య రాయిచ్చిన పొలం నాకు ఉంది, కానీ అది అప్పుడు రేట్ లేదు అమ్ముదామంటే. ఇలా ఆత్మగౌరవం గౌరవం మధ్యలో జరిగిన సంఘర్షణతో నేను ఎన్ని బాధలు పడ్డాను, భగవంతుడు నన్ను ఎలా రక్షించాడు, ఎలా కాపాడాడు. ఇప్పుడు నేను షెడ్డు పెట్టాలనుకుంటే నాకు డబ్బులు కావాలి, అత్తగారి దగ్గర నుంచి సపోర్ట్ లేదు, ఎవరి దగ్గర నుంచి నాకు రూపాయి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎలా? కానీ నేను తిరిగి మళ్ళీ మా బాబాయ్ దగ్గరికి పోలేను. ఎవరిని అడిగినా నువ్వు మీ బాబాయిని కాదు నువ్వు బతకలేవు, ఆయన ఆల్రౌండరు, అంత మంచి పనుడికి నువ్వు ఎదురు పని ఎదురు దగ్గరలో షాప్ పెట్టి నువ్వు ఎలా బతుకుతావు, ఆయనకి మళ్ళీ అక్కడికే పోయి చెప్తామని చెప్పి అందరూ అన్నారు. ఈ సమయంలో పోకూడదని గట్టిగా నిర్ణయం చేసుకున్నాను నేను. అట్లనే నాతో ఎవరు పలకరు. నాకెంతో ఇష్టమైన మా తాతయ్యకి నాకు కూడా గొడవ పెట్టింది మా మేనత్త. మా అప్పటికి మా నాన్నమ్మ చనిపోయింది, ఇంకా నా తరఫున మాట్లాడేవాళ్ళు లేరు. ఇప్పుడు నేను ఎలా బతకాలి?
ఇది ట్విస్టు. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇది నేను ఇరవై ఏడు సంవత్సరాల షాపు, ఇరవై ఏడు వీడియోలు చేస్తాను ఎలా జరిగింది అనేది. ఇది మొదటి భాగం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.